హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను నెక్స్ట్ పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కింద వస్తాయి ఫ్రెండ్స్. ఈరోజు నేను మీకు దోసకాయ పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, పచ్చిమిర్చి, కరివేపాకు అండి పోపు దినుసులు.
ఉల్లిపాయలు తీసుకున్నానండి, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను.
ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న దోస ముక్కల్ని కుక్కర్లో వేసేసుకోవాలండి. వేసుకుని వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. పసుపు పావు టీ స్పూన్ వేసుకోవాలండి.
అయిపోయిందండి. ఒకసారి మూత తీసుకొని చూసుకుందాం. ఉడికిపోయిందండి ఇది.
సాల్ట్ తగినంత వేసుకోవాలండి. ఇక్కడ మనం పప్పు గుత్తి యూస్ చేయాలండి.
కదుపుకోవాలండి దోసకాయని. చింతపండు పులుసు అండి. ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ని హీట్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు,
పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో ఆనియన్స్ వేసేసుకున్నాక గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
కరివేపాకు వేసుకోవాలండి.
కారం వన్ స్పూన్, చింతపండు పులుసు వేసుకుంటున్నానండి. కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలి.
ముందుగా ఉడికించి పెట్టుకున్న దోస ముక్కల్ని వేసుకోవాలండి పులుసులో. ఈ దోసకాయ ముక్కలు తింటే చాలా మంచిదండి, ఇది హెల్త్కి. దోసకాయ బాగా చలవ చేస్తుందండి. దోసకాయ పులుసు అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది రైస్తో.
ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి.
ఇందాక మూత పెట్టుకున్నాం కదండి, ఒకసారి తీసుకొని చూసుకుందాం. ఇదైతే ఉడుకుతుందండి. ఇందులో బెల్లం ముక్క వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఆ రుచే వేరండి.
బెల్లం ముక్కండి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టేసుకోవాలండి. ఇది అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే దోసకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.